Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ కథ ఏంటంటే ఒక కుటుంబ గాథ, అన్నా చెల్లెళ్ళ ఇదనమాట. రక్త సంబంధం కథ పేరు. చాలా అంటే చాలా బాగుంది. చివరి చూడండి, ఎంత అంటే ఎంత చక్కగా ఉన్న వాళ్ళు విడిపోవడం, మళ్ళీ కలవడం, ఎందుకు విడిపోయారు, ఎవరి వల్ల విడిపోయారు అన్నా చెల్లెళ్ళు, ఇదంతా కూడా స్కిప్ చేయకుండా కథ వినండి. కథ వింటే మీకు కూడా అర్థమవుతుంది. కొంచెం పెద్ద కథ, అసలు నలభై నిమిషాలు కదా, నేను ఇంకా చాలా తగ్గించి తగ్గించి చెప్తున్నాను మీకు. అందుకని విసుక్కోకుండా, చికాకు పడకుండా, స్కిప్ చేయకుండా వినండి, ఓకేనా? పదండి అయితే కథలోకి వెళ్దాం. మర్చిపోకండి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చిన్న కామెంట్ కూడా పెట్టేయండి, ఓకేనా? పదండి అయితే కథలోకి వెళ్దాం. హలో ఫ్రెండ్స్, welcome అండి కథకి. ఇవాళ కథ చెప్పాను కదా, రక్త సంబంధం కథ పేరు. చక్కగా ఉంది, స్కిప్ చేయకుండా మొత్తం వినండి. ఏంటంటే అనగా అనగా ఒక ఊర్లోని ఒక రా ఒక ఫ్యామిలీ ఉంటుంది. అతని పేరేమో రాము, ఆవిడ పేరేమో సీత. కొడుకు వాళ్ళకి ఒక కొడుకు కూతురు ఉంటారు. కొడుకు పేరేమో గోపాలు, కూతురు పేరేమో కరుణ. ఇలా వీళ్ళు నలుగురు ఉంటారు. వీళ్ళు నలుగురు చక్కగా చాలా మంచి ఫ్యామిలీ. అతను బిజినెస్ చేస్తూ ఉంటాడు, చాలా బాగా గడిస్తూ ఉంటాడు, చాలా న్యాయంగా చేస్తాడు. పెళ్ళాం కూడా అతనికి, భార్య కూడా తనకి సహకరిస్తుంది అన్నిటికీను. అందుకే అతను బాగా స సంపాదించి బాగుంటారు. కొడుకు కూతురు కూడా చాలా బుద్ధిమంతులు అనమాట. చక్కగా చదువుకుంటూ ఉంటారు. ఇలాగ వాళ్ళు కొంచెం ఒక ఎనిమిది పదేళ్ల వాళ్ళు అవుతారు. కొడుకు పదేళ్ల వాడు అవుతాడు, కూతురు ఎనిమిదేళ్లది అవుతుంది. ఇలా వాళ్ళిద్దరూ నలుగురు ఎంతో ఫ్యామిలీ ఎంతో అన్యోన్యంగా ఉంటుంటుందండి. ఒకరోజు ఏం చేస్తారు, ఆ తండ్రిను తల్లిను గుడికి వెళదామని, మేము గుడికి వెళతాము, మీరిద్దరు ఇంట్లో ఉంటారా వస్తారంటే మేము రాము చదువుకుంటామంటే సరే అని చెప్తారు. వాళ్ళిద్దరూ గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత పాపం గుడిలో దర్శనం చేసుకుంటారు. వస్తూ వస్తూ ఏమవుతుంది, కారులో పెడతారు, పెద్ద యాక్సిడెంట్ అయిపోతుంది. ఇద్దరు డా అక్కడే పోతారు, చనిపోతారు. చనిపోతేను పాపం ఇంకేం చేస్తాడు, అబ్బాయి పదేళ్లవాడు, అమ్మాయి ఎనిమిదేళ్లది. ఇంకా చెల్లెలంటే విపరీతమైన ప్రేమ అబ్బాయికి. ఇంకంతే, వచ్చేస్తాడు, తెలుస్తాడు. తర్వాత చెల్లెల్ని పిలిచి, చెల్లి చెల్లి నువ్వు ఏడవకు, బాధపడకు, అన్నిటికీ నేనున్నాను, అమ్మ నాన్న దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు కదా, ఇక నుంచి నీకు అన్నీ నేనే చూసుకుంటాను, నీ తర్వాత నాకేమైనా అంటాడు. సరే అని పాప అమ్మాయి కూడా ఎవరైనా కొన్నాళ్ళు ఏడ్చారు, అయిపోయింది. అయిపోయిన తర్వాత అలా పెరిగి పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. అతనేమో బిజినెస్ చూసుకుంటుంటాడు అబ్బాయి. ఈ గోపాలన్న కరుణ అన్న అమ్మాయి ఏమని కాలేజీలో చదివి చదివి ఈ అమ్మాయిని బాగా చదివిస్తాడు. ఈ అమ్మాయి ఏమో కాలేజీలో చేరుతుంది. కాలేజీలో చేరి రోజు వెళ్ళొస్తూ ఉంటుంది. ఓ రోజు ఏమవుతుంది, ఉన్నట్టుండి కాలేజీ నుంచి బయటకు వస్తుంటే కళ్ళు తిరిగి పడిపోతుంది.
కళ్ళు తిరిగి పడిపోయేసరికల్లాను అక్కడ గోపాల్ గోపాల్ కాదు రాజు అని ఒకతను ఉంటాడు. ఆ రాజు అన్న అతను ఏంటి చప్పుడైంది వెనక్కి ఇలా తిరిగి చూస్తాడు. చూసారు అమ్మాయి పడిపోయింది, అయ్యో అని చెప్పి గబగబా నీళ్లు జల్లి బయటికి మెల్లిగా ఏంది ఏ నాకేమైంది, నేను ఎలా పడిపోయానంటే మీరు నీరసంగా ఉన్నారండి అంత పడిపోయారండి, రండి మిమ్మల్ని ఆటోలో దింపుతానంటే నేను వెళతాను, కాదు నేను దింపుతాను రండి అని ఆటో మాట్లాడి అమ్మాయిని దింపుతుంది అనమాట. అమ్మాయిని దింపుతాడు. అబ్బాయి చాలా పేదవాడు, రాజు అనమాట. చాలా అంటే చాలా పేదవాడు, ఏదో చదువుకుంటున్నాడు అనమాట. అంత అన్నదమ్ముడు చూడగానే చెప్పు చాలా బాధ, చెల్లి అంటే చాలా ప్రేమ, చాలా బాధ. అమ్మ చెల్లి ఏమైంది ఏమైందంటే ఏం లేదన్నయ్య నాకు నీరసంగా ఉన్నది ఎందుకని కళ్ళు తిరిగి పడిపోయాను, ఈ రాజు అతను మా క్లాస్మేట్, ఇతను తీసుకొచ్చాడు, చాలా మంచివాడు అన్నయ్య అని చెప్తుంది. సరే అందరికి వచ్చాక మాట్లాడుకొని కాఫీ తాగి రాజు వెళ్ళిపోతాడు. ఇలా కొన్నాళ్ళు అయిపోతుంది, మా అమ్మాయి చదువు అయిపోతుంది అని గాను ఇంకా పెళ్లి చేద్దాం అనుకుంటాడు అన్నయ్య. ఇంతట్లో అమ్మాయి రాను ఈ రాజును ఈ అమ్మాయి బాగా మనసులో ఫ్రెండ్షిప్ ఎక్కువైంది, మనసులు కలిసాయి అనమాట. వచ్చి అప్పుడు అన్నతో చెప్తున్నా, అన్న అన్న నేనేమో నీ ఆ రాజును ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను. అయితే అతను ఇంటికి వస్తుంటాడు, వెళుతూ ఉంటాడు కాబట్టి ఇతను కూడాను గోపాల్ కూడా కనుక్కుంటాడు కాబట్టి సరేను మంచివాడేను, ఎవరు అతను కూడా దిక్కులేరు, నా చెల్లెలు నా ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు అనుకుంటాడు. ఈ అబ్బాయి ఏం చేస్తాడు, రాజు చిన్న ఉద్యోగం సంపాదించుకుంటాడు, చదివైపోయాక ఉద్యోగం చిన్న ఉద్యోగం ఏదో చేసుకుంటూ ఉంటాడు. కొన్నాళ్ళు అయిపోతుంది. కొన్నాళ్ళు అయిపోయేసరికల్లాను ఇలాగ వీళ్ళిద్దరూ చక్కగా పెళ్లి చేసుకుని అక్కడే వేరే పోర్షన్లో ఉంటారు. అన్న అన్న కూడా ఏదో ఇంత వండి పెడుతుంది, అయిపోతుంది. కొన్నిసార్లు అతనికి కూడా అన్నకు కూడా పెళ్ళి అయిపోతుంది. ఆ అన్నయ్యకి పెళ్ళి అయిపోతే ఆ అన్న పెళ్ళాం పేరు గౌరీ. ఆ గౌరీ కూడా అక్క వదిన మరదలు చాలా కరుణాను, గౌరీ కూడా చాలా పొత్తుగా ఎంతో చక్కగా అన్యోన్యంగా ఎంతో ఉంటారు. ఎంత బాగా ఉంటారంటే ఏ పని వదిన చే మరదలు చేయనివ్వదు, వదిన మరదలు కూడా అంత అన్యోన్యంగా పొత్తుగా ఉంటారు, బావ మరదలు కూడా పొత్తుగా ఉంటారు. ఇలా కొన్నాళ్ళు గడిచేసింది, పెళ్ళి అయింది వాళ్ళకి మూడు నాలుగేళ్ళు అయింది. అయిన తర్వాత ఇద్దరికి ఒకేసారి ప్రెగ్నెన్సీ వస్తుంది. ఇటు వదినికిను ఇటు గౌరికి కరుణకి అనమాట, వదినికి మరదలకి ఇద్దరికి కూడా ఒకేసారి వస్తుంది. వచ్చే ఇద్దరు చాలా సంతోషిస్తారు, నా ఫోన్లో ఇద్దరికి ఒకేసారి వచ్చింది అనుకుంటారు, అయిపోతుంది. అయితే కొన్నాళ్ళు సరే ఏడో నెల ఎనిమిదో నెల వచ్చేస్తుంది. శ్రీమంతం చేసుకుందాం అనుకుంటారు. శ్రీమంతంగా అన్ని ఏర్పాట్లు అంగరంగ బోల్డ్ డబ్బు ఉంది కదా అతనికి, వాళ్ళ ఆయనకి వాళ్ళ అన్నకి, అందుకని అంగరంగ వైభవంగాను చేసేస్తున్నారు. చేసేసుకుంటూ ఉంటేను అలాగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఇంకాను ఈ అమ్మాయి ఏం చేసింది, కరుణ వదిన్ని చూసొద్దాం పలకరించొద్దాం అని వాళ్ళ ఇంట్లోంచి వదిన ఇంటికి పక్క అదే ఇంట్లో పోర్షన్స్ వదిన దగ్గర వదిన చక్కగా నగలన్నీ పెట్టుకొని మంచి పట్టు చీర కట్టుకొని కలకల్లా ఆడిపోతూ ఉంటుంది. వదిన వదిన నువ్వు ఎంత అందంగా ఉన్నావు అని, చాలా అందంగా ఉన్నావు, సాక్షాత్తు లక్ష్మీదేవిని చూసినట్టుంది నేను, చాలా బాగున్నావు వదిన అంటేను, నా సంగతి సర్లే, నువ్వేంటి అలా ఉన్నావంటే, ఏమి నేను మంచి చీరే కట్టుకున్నాను కదా, కొత్త చీరను, మా ఆయన చేత నాకు ఈ చీర కావాలని నేను తెప్పించగా ఇది కట్టుకున్నానంటే, నాతో చెప్పొచ్చు కదా నీకు మంచి పట్టు చీర నేను పెట్టుందని కదా ఎలాగోను అంటేను, లేదు లేదు నాకు పట్టు చీరలు నగలు నేను పెట్టుకోను, నీకు తెలుసును కదా, మా ఆయన తెచ్చిన చీర నేను కట్టుకుంటాను కట్టుకున్నాను. ఇలా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటేను ఒక వాళ్ళ చుట్టాలు ఆవిడ ఒక ఆవిడ అత్తయ్య అని వస్తుంది. ఆవిడ వచ్చేసి ఏమిటే గౌరీ, ఏమిటే వీళ్ళిద్దరిని పలకరిస్తుంది, కరుణాను దీనిను వదినేను పలకరించేసి ఏంటే ఏం చేస్తున్నారే ఏంటంటే, ఇగో అత్తయ్య రెడీ అయ్యామని కరుణ చెప్తుంది అనమాట. కరుణ చెప్పి ఇలా వీళ్ళిద్దరు చూస్తుంటే అప్పుడు ఈ అత్తయ్య ఊరుకోవచ్చు కదా, వీడి దీని వదినతోటి అంటుంది, ఏమిటి నువ్వేమో ఇంత అందంగా తయారైపోయావు, పాపం అది తల్లి లేని పిల్ల, దానికేమో నువ్వు ఒక పట్టు చీరన్నా కొనివ్వాలి కదా అంటేను, నేను కొనిస్తానన్ను తను కట్టుకోని అంటుందంటే అప్పుడు ఈ కరుణ ఒకటి చెప్తుంది, అత్తయ్య నేను నగలు పట్టు చీరలు కట్టుకో పెట్టుకోను, నువ్వు వదిన్నేమనొద్దు, వదిన ఇస్తానంది నేనే వద్దాను అంటే అలాగే అంటుంది, నువ్వు పసుపు ఇంకా ఎలాగూ పెట్టాలి కదా శ్రీమంతంలో, ఇప్పుడే పెడితే పట్టు చీర కట్టుకుంటుంది కదా అంటేనా ఇక కానీ ఇంకా రా సూటి పోటీ మాటలు అంటూ ఉంటుంది. అనేసరిలో కొంచెం అమ్మాయి బాధపడుతుంది వదిన. శ్రీమంతంగా అన్ని ఏర్పాట్లు చేసేసుకుంటే ఆ ముసలమ్మ వచ్చి అన్నీ అత్తయ్య అలా అంటూ అంటూ ఉంటుంది. వీళ్ళిద్దరూ సరేలే ఎందుకు ఇప్పుడు గోపాల్ వచ్చి అరుస్తాడు, ఇక్కడ మాటలు కాదు ముందు పదని కార్యక్రమం చూడండి, ముందు అందరూ రండి అంటారు. గబగబా వెళ్ళి వీళ్ళిద్దరు కూర్చుంటారు, పెట్టలు కుర్చీలో కూర్చుంటారు. శ్రీమంతం స్టార్ట్ అవుతుంది. అక్కడికి బొట్టు పెట్టి ఆశీర్వదించడానికి వచ్చింది అత్తయ్య. మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చి, అమ్మ కరుణ నీకు పండంటే కొడుకు పుడతాడమ్మా, నీకు పండంటే నాకు కాదు వదినికో కూడా కొడుకే పుడతాడు, వదినికి కొడుకు పుట్టాడమ్మా, ఇప్పటికే రెండు సార్లు కడుపు పోయింది, మళ్ళీ ఇప్పుడు మూడోసారి ఇదన్నా నిలబెట్టి ఏదో ఒక పిల్లని ఉయ్యాల్లో వేస్తే చాలనేసరికల్లా వదినకి ఈ అమ్మాయికి కోపం వచ్చిందనమాట గౌరీకి. చీ నువ్వు ఇలా నువ్వెందుకు అలా అంటున్నావు, మా ఆశీర్వదిస్తే ఆశీర్వదించి, లేదంటే లేదు, నన్ను అలా అనకు అంటేను, నీకు ఎలాగో మీ అమ్మకి ఎలాగో వంశోద్ధారకులు లేరు, నీకు వంశోద్ధారకులు ఉండాలే, నీకు కూతురే పుడుతుంటే అలా అన్నామంటే చూడు నేను ఒప్పుకొని ఇద్దరు వాదన వేసుకుంటారు. నేను చచ్చైనా సరే నా కొడుకునే కంటాను కానీ కూతుర్ని కన్ను అంటుంది, నా వంశాన్ని నిలబెడతాను మా అత్తవారు మా మొత్తం మా వంశాన్ని అంటుంది. సరే అనేసుకుంటారు. ఇద్దరు వాదనలు అవుతుంటే అతను మళ్ళీ గోపాల్ వచ్చి అరుస్తాడు, అత్తయ్య నువ్వు కిందకి పదా వెళ్ళని. ఇక ఈ గౌ ఈ కరుణ కూడా ఏం మాట్లాడుతుంది, మాట్లాడలేదు. అయిపోతుంది. అయిపోయిన తర్వాత శ్రీమంతం అయిపోతుంది. కొన్నాళ్ళ వీళ్ళిద్దరికీ ఒకే రోజు నొప్పులు వస్తాయి. మరి ఇద్దరు ఒకేసారి కదా కన్సీవ్ అయ్యారు, ఇద్దరికి ఒకేసారి నొప్పులు వస్తే ఇద్దరిని హాస్పిటల్లో తీసుకెళ్తారు, జాయిన్ చేస్తారు. ఇద్దరు హాస్పిటల్లో జాయిన్ చేస్తారు కల్లా ఈ కరుణకేమో నార్మల్ డెలివరీ అయిపోయి మగపిల్లడు పుడతాడు. ఈ గౌరికి ఏమైంది, డాక్టర్ వస్తాను నాకు మగపిల్లడే పుడతాడా, నాకు మగపిల్లడే పుడతాడా అంటుంది. తన భర్తను అడుగుతుంది. పనమ్మాయి రంగం అన్నది అదొకటి బాగా తగులు పెడుతుంటుంది. అది ముందు ఇది చెప్పడం మర్చిపోయాను ఏంటంటే, ముందు శ్రీమంతం అయిన తర్వాత వాళ్ళ గౌరీతో చెప్తుంది, చూసావా చూసావా మీ ఆడపడుచు కనీసం ఆవిడ ముసలమ్మ తిడుతున్నప్పుడు ఊరుకో అత్తయ్య అని కూడా అనలేదు, ఏమీ అనలేదు, నీకు ఒక ఆడపిల్ల పుట్టాలని దానికే ఉంది అని ఓ ఎక్కిస్తుంది. అది మనసులో పెట్టుకుని ఈ అమ్మాయి గౌరీ టెన్షన్ పడిపోయి డాక్టర్ని, భర్తని, మళ్ళీ ఆ పనమ్మాయి ఇక్కడికి కూడా వస్తుంది, వీళ్ళందరినీ అడుగుతూనే ఉంటుంది. ఆ టెన్షన్లోనే ఉంటుంది. అప్పుడు డాక్టర్ ఏమో నువ్వు ఇలా అన్నీ ఆలోచించుకుని నీకు మగపిల్లడే పుడతాడు, నువ్వు నార్మల్ డెలివరీ అవ్వాలి, నువ్వు టెన్షన్ పడితే బీపీ పెరిగిపోతే ఇలా చెప్పని చెప్తుంది అని అమ్మాయిని తీసుకెళ్తారు. తీసుకెళ్ళి డెలివరీ చేద్దాం చూస్తే నార్మల్ డెలివరీ అవ్వదు. అప్పుడు అమ్మాయి డాక్టర్ అమ్మ బయటకు వచ్చి రాస్తూ ఉంటుంది అనమాట, మా మీ ఆవిడ సహకరించట్లేదు డెలివరీకి, సిజేరియన్ చెయ్యాల్సిందే అంటుంది. డా ఇతను అంటాడు, మీ డాక్టర్ గారు మీ ఇష్టం అండి, మీరు ఏం చేసినా నా భార్య నాకు బతికి రావాలి చక్కగా అని అంటాడు. సరే అని వెళ్తాడు. వెళ్తుంది, పురుడు పోషిస్తుంది. పురుడు పో సిజేరియన్ చేస్తుంది. సిజేరియన్ చేస్తే ఆడపిల్ల పుడుతుంది. ఆడపిల్ల పుడితే ఆడపిల్లని అక్కడ ఉంచేసి గబగబాను కరుణ దగ్గరికి వచ్చి, కరుణ కరుణ మీ వదినకి ఆడపిల్ల పుట్టింది, ఇప్పుడు తెలివిలో తెలివి తప్పిపోయింది కాబట్టి పర్వాలేదు, తెలివి వస్తే ఏమవుతుందో, బతుకు మీ వదిన బతుకుతుందో బతకదో అని చాలా భయంగా ఉంది. వీళ్ళు టెన్షన్ పడిపోతూ ఉంటారు, కరుణను మొగుడును రాజును. అలా టెన్షన్ పడుతూ ఉంటాను. అయితే అక్కడ రాజుకు తట్టింది, మీరు ఎవరికన్నా చెప్పారా అంటే ఇంకా ఎవరికీ చెప్పలేదు ఆడపిల్ల అంటే. అప్పుడు వెంటనే కరుణ అంటుంది, డా ఏమండి ఏమండి మీరు నాకు చిన్న సాయం చేసి పెట్టాలి. ఏంటమ్మా ఏంటి కావాలి అని రాజు అడుగుతాడు. ఏం లేదు, మగపిల్లని వదినకి ఇచ్చేసి ఆడపిల్లని మనం తెచ్చుకుందామండి అంటుంది. ఆశ్చర్యపోతాడు, ఇదేంటి నువ్వు కన్న బిడ్డ నువ్వు ఇచ్చేస్తావా, నువ్వు ఎంత త్యాగశీలివి ఇలాగలా అంటాడు. వదిన ప్రాణం ముఖ్యం మనకి, ఇవన్నీ కాదు, మన పిల్లలిద్దరూ ఒక దగ్గరే పెరుగుతారు కదా అంటే సరే అంటాడు. అతనేమో ఎత్తుకొని పిల్లల్ని ఎత్తుకొని వెళ్తాడు. వెళ్ళేసరికల్లానేమో ఈ అమ్మాయి ఏం చేస్తుంది, కరుణ అక్కడున్న పిల్లని తీసి చేత్తో పట్టుకుంటుంది. నువ్వు రా, నువ్వు నీ చేత్తో నువ్వు చూద్దుగానని చేద్దుగాని అంటాను. సరే అంటుంది, వెళ్తుంది. వెళ్ళి ఆ అబ్బాయినేమో పడుకో, కరుణేమో పిల్లని తీస్తుంది, ఆ అబ్బాయినేమో పడుకోబెట్టేస్తారు. పడుకోబెట్టి నించొని పాపం ఏడుస్తుంది కరుణ. ఏడుస్తూ ఉంటేనేమో ఇంతట్లో మళ్ళీ ఆ పని మనిషి వచ్చేస్తుంది. ఆ పని మనిషి దాని పేరు రంగనాయకు ఏదని. ఆ పని మనిషి వచ్చేసి అంటుంది, ఏమిటి మీరు మా పిల్ల మగపిల్లడు పుట్టేయండి దొంగతనం చేయడానికి వచ్చారా ఇలాగ అలాగ అంటూ ఉంటుంది. మేమేం దొంగతనం చేయలేదు, మా వదిన ఎలా ఉందో చూడడానికి వచ్చానంటేను. అప్పుడు ఇంతట్లో అమ్మ దీన్ని గౌరమ్మ గౌరమ్మ అని చెప్తే గౌరీ లేస్తుంది అనమాట. గౌరమ్మ లేచి తెలివి వస్తుంది, మగపిల్లాడు పుట్టాడమ్మా, నీ పిల్లాడిని తీసుకెళ్ళిపోవడానికి నీ ఆడపడుచును మొగుడు వచ్చారని అంటే సరే నేను లేదు వదినా మేము అందుకు రాలేదు, నువ్వు ఎలా ఉన్నావు చూడడానికి అంటే పని మనిషి అంటుంది, నువ్వే డెలివరీ అయిందని ఓపిక లేకపోతే ఎందుకు వస్తావు చూడడానికి, మీరు మార్చడానికి వచ్చారని ఇలా నిందలేస్తారు. పాపం వెళ్ళిపోతారు వాళ్ళు మొగుడు పెళ్ళామును.
వీళ్ళేమో ఇంకా ఎవరికి మా నాన్న అంటారు, అయిపోతుంది, డిశ్చార్జ్ అయిపోతారు కొన్ని నాలుగు రోజులకి. డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత గబ- ఇంట్లోకి వెళ్తారు. కారులో దిగిన తర్వాత ఈ అమ్మాయికి నార్మల్ డెలివరీ కదా కరుణకి, గబగబా ఇంట్లోకి వెళ్తూ ఉంటే వెంటనే వదిన వెనక నుంచి ఆగు కరుణ అంటుంది. ఏంటి వదిన అంటే, ఈ ఇల్లు నాది, నేను ఇంట్లోకి ముందు ప్రవేశించాలి, నువ్వు కాదు. ఈ కొడు నాకు అందులో నేను నా కొడుకు పుట్టాడు, నేను మగపిల్లల తండ్రిని తల్లిని, కాబట్టి మీరు మీరెవ్వరు ముందు వెళ్ళాలి, నేనే వెళ్ళిన తర్వాత మీరు అందరూ రావాలంటే ఆశ్చర్యపోతుంది. సరే పక్కకు ఉంటుంది, పక్కకు పోయి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు లోపలికి ఈ వదినేమో లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు అన్న చూసి వచ్చి, వద్దు బాధపడకమ్మా, మీ వదిన సంగతి ఎందుకు ఇలా మారిపోయింది, పని మనిషి మాటలు విని నువ్వేం బాధపడకమ్మా అంటాడు. సరే అన్నయ్య అంటుంది. ఇద్దరు సుఖం చక్కగా ఉంటారు. కొన్నాళ్ళు అయ్యేసరికల్లానేమోని ఈ దీనికి కరుణకి ఆడపిల్ల పుట్టింది కదా, అందుకే అన్నదమ్ముడు ఏం చేశాడు, కొంత డబ్బులు తెచ్చేసి, అమ్మ కరుణ ఆడపిల్ల పుట్టింది, నా మేనకోడలికి ఏమన్నా కొను, నీ ఖర్చులు పుచ్చుకో ఈ డబ్బులు అని చెప్పిస్తాడు. అయ్యో ఆడపిల్లకి ఇచ్చాడు కదా అని చెప్పేసి పుచ్చుకుంది. పుచ్చుకొని అక్కడ పెట్టేసింది. పెట్టుకునేసి ఇదంతానేమో ఈ రంగనాయకి చూస్తుంది. చూసి వెంటనే గౌరీ దగ్గర వెళ్ళి, గౌరమ్మ గౌరమ్మ చూడు, నీ ఆస్తి అంతా వాడికి దోచిపెడుతున్నాడు మీ ఆయన, ఇలా అయితే నీకు ఆస్తి ఏం మిగులుతుంది, ఇంకా నీ కూతురు నీ కొడుకు చెప్పే చేతికి వస్తుంది, ఇలా ఎక్కించింది. దాంతో భయ దీనికి కోపం వచ్చి గబగబా వాళ్ళ ఆయన పిలిచి, మీరు ఆస్తి అంతా ముందు నా కొడుకు పేరు మీద రాయాలి వెంటనే. ఎందుకు తొందర, ఆస్తి అంతా వాడికే కదా, ఎందుకు నువ్వు తొందరపడితే, లేదు రాయాల్సిందే అంటది. మీరు చేస్తున్న పనులు నాకు తెలుసును, మీరు అంత అంతా దాన్ని దోచిపెట్టేసిన తర్వాత ఇంకేం మిగులుతుంది నా కొడుక్కి చెప్ప తప్ప అంటే నేను బాగా బాగా దెబ్బలాడతాడు, నువ్వేం మాట్లాడుతున్నావు ఏంటి అని, నాకు తెలుసు నా నేను నా కొడుకు సరే అంటే ఆలోచన సరే అంటుంది. ఇంతటి ఇదంతా కూడా కరుణ వింటుంది. అయ్యో మా అన్నయ్య కూతురికి ఆస్తి లేకుండా అంతా నా కొడుకు వెళ్ళిపోతుంది, ఇదేమైపోతాడో వీడేమైపోతుంది, ఇదేమైపోతుంది పెద్ద అయ్యాకని గబగబా వచ్చి హాల్లోకి అన్నయ్య ఆగు అంటుంది. ఏంటమ్మా అంటే, ఇది నాన్న ఆస్తి, ఆస్తిలో సగం హక్కు, సగం భాగం నాకు కూడా హక్కు ఉందంటుంది. అంటే సార్ నీకెందుకు హక్కు ఉంటుందని వదిన, ఇలా వాదనలు అవుతూనే ఉంటాయి కదా, కామన్ అందరిళ్ళలో జరిగేదే కదా, అవుతూనే ఉంటాయి. అవుతున్న తర్వాత సరే అంటాడు, భార్యకి నాకు చెప్తాడు, ఇది మా నాన్న ఆస్తి నీది కాదు, దానికి ఇవ్వాల్సిందే, సగం ఆస్తి ఇచ్చిస్తారు వాళ్ళు. ఇవ్వగానే వదిన అంటుంది, ఇంకా మీరు మా ఆస్తిలో వాటా అడిగారు, మీరు మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇంకా మీ ఇద్దరు బయటికి వెళ్ళిపోండి. వెంటనే వాళ్ళు డబ్బులు పట్టుకొని ఆ పిల్లని పట్టుకొని వాళ్ళు బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయి ఆ డబ్బులు పట్టుకుని ఒక ఇల్లు దొరుకుతుంది, ఆ ఇల్లు కొనుక్కుంటారు, అందులో ఉంటారు చక్కగాను. ఇక్కడ ఈ అబ్బాయి పెద్ద పెరిగి పెద్ద అవుతున్నాడు, ఆ అబ్బాయి అమ్మాయి పెరిగి, ఇక్కడ ఈ అబ్బాయి వీళ్ళ కొడుకు పేరేమో రమేష్, ఆ అమ్మాయి పేరేమో రమణి పెట్టుకున్నారు చక్కగాను. ఇద్దరు పెరిగారు. ఇద్దరు కాలేజీకి వచ్చారు. కాలేజీలో చదువుకున్నారు. కానీ వీళ్ళిద్దరికీ ఉప్పు నిప్పులా ఉంటారు, ఎప్పుడు ఇద్దరికీ పడదు, కొట్టుకుంటూ వాదించుకుంటూ ఉంటారు. సరే ఇంకేం చేస్తారు, పెద్దవాళ్ళు ఏం చేయలేరు, చిన్నవాళ్ళు ఏం చేయలేరు, సరే వదిలేశారు, ఏదైతే అది అవుతుందని. ఇలాగ వీళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా. కొంచెం పెద్ద అయిన తర్వాత ఈ అమ్మాయి ఒక రోజు కాలేజీ నుంచి బండి మీద వస్తూ ఉంటేనేమో స్కూటర్కి పెద్ద యాక్సిడెంట్ అయిపోతుంది. ఈ అమ్మాయికి దెబ్బ తగులుతుంది. దెబ్బ తగిలి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవుతుంది, బ్లడ్ అంతా పోయింది, బ్లడ్ క్లాట్ అవుతుంది, సర్జరీ చేయాలని డాక్టర్లు అంటారు హాస్పిటల్ తీసుకెళ్ళి.
ఎంత ఎంత అవుతుందంటే ఐదు లక్షలు. ఇంత డబ్బు ఎక్కడ తేవడం అని ఎంత తిరిగి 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 ఇల్లు తాకట్టు పెడదామని చూస్తుంది. చూస్తే ఈ పని మనిషి రంగనాయకి తెలిసి వెంటనే గౌరీ చెప్తుంది, అమ్మ అమ్మ దానికి దెబ్బ తగిలింది ఆ రమణికి, అందుకని సర్జరీ అవుతుంది, ఐదు లక్షలు కావాలి, నీ ఆడపడుచేమని ఇల్లు తాకట్టు పెట్టడానికి అందరి దగ్గరికి వెళ్తుంది, నువ్వు అందరికీ ఫోన్లు చేసి చెప్పు, ఎవరిని డబ్బులు ఇవ్వద్దని, అప్పుడు నీ దగ్గరికి వస్తుంది, నువ్వు తాకట్టు పెట్టుకోకు, నీ పేరుని ఇల్లు రాయించేసుకో అని చెప్తుంది. ఇదేదో బాగానే ఉందని అందరికీ ఫోన్లు చేసి అత్తగారు వదిన గారేమో అలా చెప్తుంది అందరికీను. వీళ్ళేమో తీసుకొని వస్తారు, అందరికి చెప్తుంది. వీడు ఇంకెక్కడెక్కడా తిరుగుతుంది, ఎక్కడా దొరకదు అప్పు. ఆఖరికి వదిన గారి దగ్గరికి వస్తుంది. వదిన వదిన ఇలా అయింది రమణికి, కాబట్టి కొంచెం డబ్బులు అప్పు ఇయ్యి, ఐదు లక్షలు అవుతుంది, నా దగ్గర డబ్బులు లేవు, దాని ప్రాణం పోతుంది అంటాను. నా దగ్గర అలాంటివి ఏం చేయవు, నీకు ఇల్లు ఉందిగా, ఇల్లు తాకట్టు వాకట్లో పెట్టుకొని చూసుకో అంటుంది. వదిన అన్ని ప్రయత్నాలు అయిపోయి ఎవరు నా పత్రాలని కానీ నన్ను కానీ నమ్మట్లేదు, నేను నాకు ఎవరు ఇవ్వట్లేదు, నా ఈ ఇల్లు ఈ పత్రాలు నువ్వే పెట్టుకొని తాకట్టు పెట్టుకొని నాకు ఇయ్యంటే, నాకు తాకట్లు వాకట్లు నాకొద్దు, పూర్తిగా నా పేరు రిజిస్ట్రేషన్ చేసి అప్పుడు చేయిస్తానండి. సరే ఏం చేస్తుంది, కూతురు కన్నా ఎక్కువ కాదు కదా, వెంటనే పూర్తి రిజిస్ట్రేషన్ చేయించేస్తుంది. అయిపోతుంది. అయిపోయాక డబ్బులు ఐదు లక్షలు ఇస్తుంది. ఐదు లక్షలు తీసుకెళ్ళి హాస్పిటల్లో కడతారు. హాస్పిటల్లో కట్టగానే ఆపరేషన్ అయిపోతుంది. ఆపరేషన్ అయిపోతుంది కదా, ఇంకా కొన్నాళ్ళకి అందరూ చూడడానికి వెళ్తూ ఉంటారు అనమాట. ఒక వారం రోజులు హాస్పిటల్లో ఉంది, అందరూ వెళ్తారు, ఈవిడ కూడా వెళ్తుంది. గౌరీను పని మనిషి రాజును అందరూ బాధపడతారు, అయ్యో ఇంత పని అయింది, పిల్ల ప్రాణం బతికింది అంతే చాలు అనుకుంటుంటారు. పాపం గౌరీ కూడా మనసులో అనుకుంటుంది, అనవసరంగా ఇలాంటి సమయంలో నా ఆడపడుచుని బాధ పెట్టానే అని పని మనిషి మాటలకి అలాగ మారిపోయింది. వారు చూసారా చెప్పుడు మాటలు ఎలా ఉంటాయని. అయిపోయింది. కొన్నాళ్ళకేమో డిశ్చార్జ్ చేస్తారు, ఇంటికి వచ్చేసింది. ఈ అమ్మాయి ఇలా వెళ్ళి వస్తూ ఉంటేను ఓ రోజు ఎక్కడికో స్కూటర్ మీద వెళ్ళి వస్తుంటే ఈ అబ్బాయి గోప ఈ అబ్బాయి ఉన్నాడు కదా రమేష్, రమేష్ అమ్మ కారు ఆగిపోయి అక్కడ నిల్చున్నాడు. అమ్మాయి వస్తూ వస్తూ చూసి, ఏమండి రమేష్ గారు మీ కారు ఆగిపోయిందా, మీరు బైకులు ఎక్కరు కదా, మీరు పెద్దవాళ్ళు, మాతో మాట్లాడరు కదా అంటేను, అదే మాట్లాడుతున్నా ఇప్పుడు నువ్వు ఇలాగే నాకు తగువుకు వస్తావు అని చెప్పి ఇతను అంటాడు. సర్లేండి మీకు అభ్యంతరం అయితే బండి ఎక్కండి అయితే అన్నది. బైక్ ఎక్కాడు, ఇద్దరు వెళ్తారు. అలా ఇద్దరు మాట మాట కలుసుకున్న తర్వాత వాళ్ళిద్దరు మనసులు కూడా కలుస్తాయి. ఎంతో అన్యోన్యంగా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇటు వీళ్ళు అటు వాళ్ళు అందరూ చూసి చాలా సంతోషిస్తారు. అటు గౌరీను పని పని మనిషి మటుకు పండిపదు సంబంధం, వాళ్ళు ఏమీ లేని వాళ్ళు ఇది అది అని. గౌరికి కూడా అది చెప్పినవే ఎక్కుతూ ఉంటాయి. కానీ రాజుకి చాలా ఇష్టం అన్నమాట, గోపాలకి గోపాలకి చాలా ఇష్టం. చెల్లెలు కూతుర్నే చేసుకుంటున్నాను కదా అనుకుంటాడు. అనుకొని సరే అని అంటాడు, ఒప్పేసుకుంటాడు, అందరూ ఒప్పుకుంటారు. అప్పుడు ఎప్పటికీ ఒప్పుకోదు, నైనా నా పేదింటి పిల్లని చేసుకున్నాను. అప్పుడు ఇంకా కరుణ చెప్పిస్తుంది, వదినా వదిన పురిట్లో ఇలాగ ఇలాగైంది, నేను నాకేమో మగపిల్లడు, నీకు ఆడపిల్ల పుట్టాడు, నువ్వు బతకవని చెప్పేసి నేను నీకు నా కొడుకుని ఇచ్చాను, నీ కూతురిని నేను పెంచుకున్నాను, ఇద్దరు ఒకే దగ్గర పెరిగారు, ఒకేలాగున్నారు కదా, అంతే తప్ప ఎవరికి నీకేం కూతురు పుట్టలేదు, నీకేం కొడుకు పుట్టలేదు, నాకు కూతురు పుట్టలేదు, కానీ ఇలా చేశాను. కావాల్సిన డాక్టర్ అంటే హాస్పిటల్కి వెళ్ళడం, డాక్టర్ని అడగడం, సర్టిఫికెట్లు అన్నీ చూడడం అన్నీ ఒప్పించుకుంటున్నాను. అప్పుడు కరుణని క్షమించమని గౌరీ అడుగుతుందమ్మా, నన్ను క్షమించమ్మా, నేను చాలా బలహీనంగానే నీ దగ్గర పనిచే ప్రవర్తించాను, ఇగో ఈ రంగనాయకి చేసిన దానివల్లే ఇలా చేశాను, ఇదన్నీ చెప్పుడు మాటలు చెప్పి చెప్పి నా మనసు పాడు చేసింది, నా తప్పు అయిపోయింది, క్షమించండి వదినా మనలో క్షమాపణ లేదు, పిల్లలు కలిశారు, వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం, మళ్ళీ మనందరం కలిసిమెలిసి ఉందాము ఉంటుంది. అంటే వదిన కూడా ఒప్పుకుంటుంది. రా రాజు రమేష్ అందరూ కూడా చాలా సంతోషిస్తారు. అంగరంగ వైభవంగా పెళ్ళయి అందరూ కలిసి ఎంతో సంతోషంగా ఉంటారు. ఇదండి కథ రక్త సంబంధం. కథ పెద్దది కాబట్టి కొంచెం స్పీడ్గా చెప్పాను, చా అయినా కూడా చాలా పెద్దదైంది. స్కిప్ చేయకుండా విని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.